ఇప్పుడు మనము ఎప్పుడైతే ఇటు వరకు వచ్చామో ఇది ఆరవది. ఓకే, ఆరో సంఘమునకు ఆరో సంఘములో వ్యత్యాసం ఏమున్నది? నాతో పాటు సంచరిస్తారు ఐదోది. ఆరోది రాగానే నూతన యెరూషలేమని ఉన్నది. నూతన యెరూషలేం అనగానే వెయ్యి ఏండ్ల పరిపాలన అయిపోయిన తర్వాత, వెయ్యి ఏండ్ల పరిపాలనలో మనము ఇనుప దండముతో ఆయనతో పాటు వెళ్తాము. ఓకే, దానికి ముందు క్రొత్త పేరు, పెండ్లి అయినది, అడ్రస్ చేంజ్ అయినది. దానికి ముందు ఏముంది? మరణమును జయించుట. దానికి ముందు తినుట. మీరు చూడండి ఎట్లా ఈజీగా ఉన్నదో. అవ్వ ఏమైతే కోల్పోయినదో ఇక్కడ మరియా రియల్గా ఆమె ముందుండి వెనక ఆయన కుమారుడు వస్తూ ఉన్నాడు. నో డౌట్ ఆయన మెయిన్, కానీ దేవుడు అట్లా పెట్టలేదు. ఏమని పెట్టాడు? మూడో అధ్యాయం ఆది కాండంలో పదిహేనో వచనంలో స్త్రీకిని నీకును వైరం. ఓకే, మనం చూడక్కర్లేదు, జస్ట్ మీకు తెలుసు కనుక. ఇప్పుడు నూతన యెరూషలేములోకి వచ్చిన తర్వాత ఇది మన ఫైనల్ స్టేటస్. ఫైనల్ స్టేటస్లో ఏడవ సంఘములో దేవుడు ఏం చెప్తున్నాడు చూడండి, ఇరవై ఒకటవ వచనము, నేను జయించి.
నేను జయించి నా తండ్రితో కూడా
ఓకే, ఏం చెప్తున్నాడు చూడండి ఆయన, నేను జయించి. ఎవరితో కూర్చున్నాడు చూడండి.
నా తండ్రి
మనకు క్లియర్గా మనం దానియేలు గ్రంథం నుంచి వచ్చాము. ఇప్పుడు ఎంత క్లారిటీగా ఉందో చూడండి దేవుని వాక్యం. ఓకే, జయించి నా తండ్రితో కూడా
ఆయన సింహాసనమందు కూర్చుండి
ఎవరి సింహాసనం అందు? కనుక రెండు సింహాసనాలు కాదు, ఆయన సింహాసనం అందు కూర్చండి ఉన్న ప్రకారం అంటే ఐడెంటికల్లీ ఈక్వల్ టు, ఎక్కువ తక్కువ కాదు, ఉన్న ప్రకారము జయించు వానిని నాతో కూడా
కూర్చుండి ఉన్న ప్రకారం జయించువానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను.
నా సింహాసనమునందు కూర్చుండా నిశ్చయం. మీరు ఆలోచన చేయండి, ఇది మన స్టేటస్. పెండ్లి అయిన తర్వాత మీరు, నేను ఎక్కడ చూడలేదు పెండ్లిలో పెండ్లి కుమారుడు సీట్ వేస్తారు కదా, అతనికి అందరు కూర్చుంటారు, వాళ్ళు హై లెవెల్లో కూర్చుంటారు కదా. పెండ్లి కుమారుడు పైన, పెండ్లి కుమార్తె ఆయన కాళ్ళ దగ్గర నేనే పెళ్లిలో చూడలేదు. మీకు ఏమైనా వీడియో ఉంటే పంపించండి, అది పెళ్ళని నేను అనుకోను. కనుక మీరు ఆలోచన చేయండి. ఇది దేవుడు మనల్ని ఎంత ఘనంగా ఎంచాడు. ఎలాంటి వారు మనము? బలహీనలము, భక్తిహీనులము, పాపులము, శత్రువులము అయి ఉండగా ఇట్లాంటి వాళ్ళని ఆయన తీసుకొచ్చి చేశాడంటే ఒక్క మాటలో ఏం చెప్పచ్చు? ఈ గ్రంథమంతా ప్రేమ. ఆయన ఇట్లా ప్రేమించాడు గనుక ఆయన మట్టుకే యోగ్యుడు నన్ను మనలను నిత్యము ఏలుటకు. ఇది మర్చిపోవద్దు. కనుక పెండ్లిలో ఏమి జరుగునో తెలుసా? ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయంలో స్త్రీ నీ భర్తకు లోబడి ఉండు, పురుషుడా నీ భార్యను. పురుషునికి ఏమి తెలియవలెను?
ప్రేమించుట తెలియవాలి. ప్రేమించుట తెలిసిన ఎడల అతడు యోగ్యుడు తన భార్యను ఏలుటకు, లేకపోతే అతడు యోగ్యుడు కానేగాడు తన భార్యను ఏలుటకు. యేసు ప్రభువునకు తెలుసును సంఘమును ఎట్లా ఏలవలెనో. ఏడు సంఘాల్లో తిరిగాడు ఆయన. కనుక ఆయన సంచరించుచు చూస్తా వచ్చి వాళ్ళకేం మేలు చేయాలి, నీలో ఏం కొదువు ఉంది, అది ఆయన చేసిన ప్రేమ గల కార్యం అది. కనుక పురుషుడు, ఏ పురుషుడైతే పెండ్లై ఉందో అతను ఏం చేయాలని రోజు నేను నా భార్యను ఎట్లా ప్రేమించవాలి అంటే ఏమిటి, నేను నా భార్యను ఎట్లా ఏలవలేను, అది దాని అర్థం. అది కానీ తెలియకపోతే ఆమె నీకు లోబడదు, ఇబ్బంది అవుతుంది, ప్రాబ్లం అది. నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంతైనా ఉండొచ్చు, ఎన్ని మల్లె పూలు తేవచ్చు, ఏమైనా చామంతి పూలు తేవచ్చు, ఏమైనా తేవచ్చు, అది కానే కాదు. కనుక ఆమె నీకు లోబడవాలని కోరుతున్నావా, నువ్వేం చేయాలంటే చెవిగలవాడు ఈ మాట వినవలెను. ఆయన నన్ను ఏలుటకు యోగ్యుడు, ఎందుకని ఆయన నన్ను ప్రేమించాడు. కనుక ఇప్పుడు నాతోటి ఈ మాటలు చెప్పండి. తండ్రి అయిన దేవా, మీ కుమారుడైన యేసు ప్రభువును బట్టి మేము హర్షించుచున్నాం. పెండ్లి అంటే ఏమిటో మాకు ఇప్పుడు కొద్దిగా అవగాహన అయినది. ఇప్పుడు మేము ప్రాక్టికల్గా దానిని జీవించగోరుచున్నాము. యేసు ప్రభు మమ్మలను ప్రేమించిన విధానము బహు గొప్పది. ఆయనయే నన్ను మమ్ములను మరియు ఎత్తబడు సంఘమును ఏలుటకు యోగ్యుడు. కనుక ప్రభువ, ఫిజికల్ విధానములో కూడా మేము మా ఇండ్లల్లో ఎట్లా బ్రతకవలెనో మీరు మాకు తెలియజేశారు. మీకు మా వందనములు ప్రభువ. అవ్వ ఏదైతే కోల్పోయినదో అది ప్రభువ మీరు మా కొరకు విమోచన కార్యమును జరిగించి పునరుద్ధానుడై తిరిగి లేచి మమ్మలను మీరు ప్రేమించుచు ఏలుచున్నందుకు మా యొక్క జీవితములను మీ కృపకు మీ వాక్యమునకు అప్పగించుచున్నాము. సమస్త మహిమ మీది ప్రభువ. ఆమేన్. ఆమేన్. ఓకే, మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క కృపయు, మన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం మనతోనూ దేవుని పరిశుద్ధులందరితోనూ సదాకాలముండునుగాక. ఆమేన్.